హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. నవ్వడం ఒక యోగం, దయచేసి నవ్వండి. మరి మీరు టీచర్లు అయితే నవ్వుతూ తరగతి గదిలోకి ప్రవేశించండి. అప్పుడే పిల్లల ముఖంపై చిరునవ్వు మీకు కనపడుతుంది. దయచేసి నవ్వండి. మీరు డాక్టర్స్ అయితే రోగికి నవ్వుతూ చికిత్స చేయండి. అప్పుడు రోగి యొక్క విశ్వాసం రెట్టింపు అవుతుంది. దయచేసి నవ్వండి. మీరు గృహిణి అయితే ఇంటి పనులన్నీ నవ్వుతూ చేయండి. అప్పుడే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. దయచేసి నవ్వండి. మీరు ఇంటికి పెద్ద అయితే సాయంత్రం నవ్వుతూ ఇంట్లోకి ప్రవేశించండి. మీ కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. దయచేసి నవ్వండి. మీరు వ్యాపారవేత్త అయితే నవ్వుతూ కంపెనీలోకి ప్రవేశించండి. ఉద్యోగుల మనస్సులో ఉన్న ఒత్తిడి ఇట్టే తగ్గిపోతుంది. దయచేసి నవ్వండి. మీరు దుకాణదారులైతే మీ కస్టమర్లను గౌరవించండి. కస్టమర్లు సంతోషంగా ఉంటారు. మరి మీ బిజినెస్ పెరుగుతూ ఉంటుంది. దయచేసి నవ్వండి. తెలియని వ్యక్తి వీధిలో తారసపడితే వారిని చూసి చిరునవ్వు నవ్వండి. అతని ముఖంపై కూడా నవ్వుని చూడవచ్చు. దాంతో అక్కడి వాతావరణం ప్రశాంతత సంతరించుకుంటుంది. దయచేసి నవ్వండి. ముఖంపై చిరునవ్వు కోసం ఎలాంటి ఖర్చు అవసరం లేదు. లేదు కదా ఫ్రెండ్స్, మనం ఏమైనా డబ్బు పెట్టాలా నవ్వాల్సి వస్తే? కానీ చిరునవ్వు వల్ల మనతో పాటు మన వారి జీవితాల్లో ఆనందం చూడవచ్చు. అంతే కదా ఫ్రెండ్స్. కాబట్టి నవ్వండి, దయచేసి నవ్వండి. మానవుడిగా ఇది మీ గుర్తింపు. ఒక జంతువు మీలా నవ్వలేదు, ఒక పక్షి మనలా నవ్వలేదు, మరి ఒక జలచరం కూడా నవ్వలేదు. వాటికి మనకు మధ్య ఉన్న వ్యత్యాసం ఇదే కనుక హాయిగా మరి ఆత్మపూర్వకంగా నవ్వండి. నవ్వటం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వకపోవటం ఒక రోగం ఫ్రెండ్స్. కాబట్టి చిరునవ్వు ఎప్పుడు మీ ముఖం మీద అలాగే ఉంచండి ఫ్రెండ్స్. ఎంతో హాయిగా ఉంటుంది, ఇతరులకు కూడా సంతోషాన్ని ఇస్తుంది. అవునా కాదా ఫ్రెండ్స్? మరి నవ్వితే మన సొమ్మేం పోతుంది, అవునా?
కాబట్టి చక్కగా నవ్వేస్తాం, మనస్పూర్వకంగా నవ్వేస్తాం, హృదయపూర్వకంగా నవ్వుదాం. మరి నవ్వితే కూడా ఎన్నో ఎంజైమ్స్ మనలో విడుదలవుతాయి ఫ్రెండ్స్, అవన్నీ మనకు తెలిసిందే. కాబట్టి చక్కగా నవ్వుదాం, నవ్విద్దాం. మరి ధ్యానం ఎలా చేయాలి? సుఖస్థిరాసనంలో కింద కూర్చోవాలి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి. మరి కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. అద్దాలుంటే పక్కన పెట్టేయండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి అలా ధ్యానం చేస్తూ ఉంటే మనం నిశ్శబ్ద స్థితికి చేరుకుంటాం ఫ్రెండ్స్. అదే ధ్యాన స్థితి. Thank you.